దేవుని నామానికి వందనాలండి. ఈరోజు మనమైతే వాగ్దానాన్ని విందాము. యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించెను, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేయును, వారిని ఆశీర్వదించును. కీర్తనలు 29వ అధ్యాయము 11వ వచనం అయితే చూద్దాము. ఖచ్చితంగా అనుదినము మనం దేవుని వాక్యం ద్వారా ఎంతగానో బలపడుతున్నామండి. ఈరోజు వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము? మొదటిగా యేసయ్య మనల్ని ఆశీర్వదిస్తానని చెప్పేసి అంటున్నారనమాట. ఆయన బలాన్ని మనకి ఇస్తానంటున్నారు. అసలు యేసయ్యని నమ్ముకుంటే ఏం జరుగుద్ది అని కొంతమంది అనుకుంటారండి. కొంతమంది జాబ్ కోసమో, హెల్త్ కోసమో, లేకపోతే మ్యారేజ్ కోసమో, ఏదో ఒక అవసరం కోసం యేసయ్యనైతే మొరపెట్టుకుంటూ ఉంటారు, నమ్ముకుంటూ ఉంటారు. కేవలం వీటి కొరకేనా? ఒకవేళ మనం గనక ఇలా వీటి కొరకే అయితే మనం చాలా దౌర్భాగ్యులము అని పౌలు గారు అంటున్నారండి. ఎందుకంటే ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తును విశ్వసించి వాటి కోసమే మనం ప్రాకులాడుతూ ఉంటే ఖచ్చితంగా అది మన దౌర్భాగ్యమే. ఎందుకంటే మనం ఈ జీవితమే కాదండి, మన జీవితంలో వచ్చే పాప క్షమాపణని, ఆత్మరక్షణను దయచేయగలిగింది యేసయ్య. కాబట్టి మనమైతే వాటి కోసమైతే యేసయ్యకి ప్రార్థన అయితే చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఈ భూమిపైన ఎన్నో తప్పులు, పాపాలు చేస్తూ ఉంటాము. కానీ వాటిని క్షమించాల్సింది మన యేసయ్యే. యేసయ్యకి తప్ప మరి ఎవ్వరికి వాటిని క్షమించే గుణం లేదన్నమాట. కాబట్టి మనం నిత్య రాజ్యంలో ఉండాలంటే ఖచ్చితంగా మన జీవితంలో యేసయ్యని మనం అంగీకరించాలండి. ఒక్కసారి గనక మనం యేసయ్యని అంగీకరిస్తే ఆశీర్వాదాలు వాటి తర్వాత యేసయ్యే మనకి మనం పూర్తిగా ఆశీర్వదిస్తారనమాట. మనం ప్రతి విషయంలో కూడా మన సమస్యల్లో యేసయ్య అయితే తోడుగా ఉండి మన సమస్యలను అయితే తీరుస్తారండి. యేసయ్య ద్వారా అయితే మనం రెండు సంపాదించవచ్చు అని చెప్పి ఈరోజు వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఒకటి బలం, ఇంకొకటి సమాధానం అండి. ఖచ్చితంగా వీటిని యేసయ్య అయితే మనకి ఇస్తారనమాట. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్యను బట్టి బాధపడుతూనే ఉంటారండి. మనకి సమాధానం దొరకనప్పుడు మన మనసు ఎంతగానో కలవరపడుతూ ఉంటుందన్నమాట. అదే ఒకవేళ యేసయ్య బలం గనక మనతో ఉంటే, ఆయన సమాధానం గనక మనతో ఉంటే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతామండి. అది ఎలా అంటే మనం ఆత్మలో దినదినము ఎదుగుతూ ఆయన బలాన్ని మనం గనక పెంచుకోగలిగితే అసలు జరగందంటూ ఏమీ ఉండదన్నమాట. ఏదో పైకి భౌతికంగా మనం బలాన్ని సంపాదించుకోవడం కాదండి ఇక్కడ. మన లోపల మన హృదయంలో మనం బలాన్ని మనం సంపాదించుకోవాలన్నమాట. యేసయ్యకి మనం సాక్ష్యంగా మనం జీవించాలి. పై పైన వాటిని చూసి చాలామంది గర్వపడుతూ ఉంటారండి. కానీ ఈరోజు యేసయ్య మనతో స్పష్టంగా మాట్లాడుతున్నారనమాట. మనం పైన ఉన్న వాటి కోసం కాదండి, ఖచ్చితంగా మన హృదయంలో గనక మనం బలపరుచుకుంటే మనకు శాంతి సమాధానం అయితే ఆయన ఆశీర్వదిస్తారు. పౌలు గారు ఒకసారి ఫిలిప్పీలకు లేఖ కూడా రాశారు కదండి. క్రీస్తునందు నేను సమస్తము చేయగలను అన్నారండి. కేవలం ఆయన చేయగలరు అని చెప్పేసి అనట్లేదన్నమాట, క్రీస్తు ద్వారానే అని చెప్తున్నారు. యేసయ్య చిత్తం లేకుండా మనం ఏ పని చేయలేమండి. అది ఎవరైనా సరే మన జీవితంలో ఏ గొప్ప కార్యం జరిగినా అది కేవలం యేసయ్య చొప్పునే అనమాట. మనం యేసయ్యతో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఆశీర్వాదాలను అయితే చూస్తామండి. ఆయన బలాన్ని మనం సంపాదిస్తామన్నమాట. ఎలా అయితే సంసోను దేవునిపై ఆధారపడినప్పుడు ఎలా అయితే విజయాలను చూశాడో, అలాగే దావీదు కూడా గొలియాతు యందు యుద్ధంకి వెళ్ళినప్పుడు యేసయ్య బలాన్ని తీసుకుని ఎలా అయితే ఆయన అయితే గెలిచారో, ప్రతి విషయంలో దావీదుని యేసయ్య అయితే సమాధానపరుస్తూ బలాన్ని ఇస్తూనే ఉన్నారండి. ఎందుకంటే ఆయన ఎన్నో సమస్యల నుండి బయటపడడానికి కారణం యేసయ్య బలం మాత్రమే అన్నమాట. ఖచ్చితంగా యేసయ్యలో గనక మనం బలాన్ని సమాధానాన్ని పొందుకుంటే మన జీవితం ఎంతో శాంతికరంగా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. మనం సంపూర్ణ శాంతి మన జీవితంలో ఉంటుంది. ఎందుకంటే ఆయన శాంతిదాత కాబట్టి. ఖచ్చితంగా మీరు ఈరోజు ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం మన జీవితంలో నెరవేరాలని చెప్పేసి మనం కోరుకుందామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య తండ్రి, ఇప్పటి వరకు మమ్మల్ని నీవు కాచి కాపాడినందుకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమై మాతో మాట్లాడావయ్యా తండ్రి. మా బలం కాదు తండ్రి ప్రవ్వ, నీ బలంతో నీ సమాధానంతో మేము గనక మా జీవితంలో కట్టుకుంటే గనక మమ్మల్ని గొప్పగా నీవు ఆశీర్వదిస్తావని వాగ్దానం చేస్తున్నావయ్యా. మేము ఈ వాగ్దానాన్ని తండ్రి విని నన్న తండ్రి అందులో బలపడి తండ్రి నీ చిత్తానుసారంగా మేము జీవించడానికి సహాయం చేయమని కోరుకుంటున్నాను తండ్రి. ఆమేన్.